నమస్కారము. ఈరోజు అంటే పద్దెనిమిదో తారీఖు మే నెల ఇరవై ఐదో సంవత్సరంన మేము కేదార్నాథ్ దర్శించుకున్న తర్వాత guptakasiలో షెల్టర్ తీసుకున్నాము. ఆ పద్దెనిమిది ఐదున guptakasiలో ఉదయం తొమ్మిది గంటలకు ప్ర బయలుదేరి అనేక రకాలైనటువంటి ఈ పర్వతాల మధ్య, దట్టమైన అడవుల మధ్య ప్రయాణిస్తూ నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇక్కడ rudraprayagకు చేరుతున్న ప్రయాణము ఇది. ఇక మీకు కనబడుతున్నది. ఇప్పుడు rudraprayagకి వెళ్తున్నాము. ఈ టర్నింగ్లో రైట్ సైడ్ తీసుకుంటే rudraprayag వెళ్తాము, ఎడం వైపు వెళ్తే నేరుగా బదరీ వెళ్తుంది. ఇక్కడి నుంచి మాకు చిన్న వెహికల్స్లో మాత్రమే అవకాశం ఇచ్చారు. మేము తీసుకెళ్ళినటువంటి మినీ ట్రావెలర్స్ని యాక్సెప్ట్ చేయలేదు, ఆటోలో ప్రయాణించాం. ఇదిగోండి, ఈ పైనుంచి చూస్తే ఎంతో సుందరమైనటువంటి ఈ ప్రాంతాలు కనబడతాయి. ఇప్పుడు మినీ ఆటోలో వెళ్తున్నాం. ఈ ఆటోలో వెళ్తూ rudraprayagకు చేరుకున్నాం. దాదాపు ఒక మూడు కిలోమీటర్ల దాకా ఇలా ప్రయాణించవలసి వచ్చింది. ఇక్కడ ఉండేటువంటి ఈ వంతెనలు చాలా విచిత్రంగానూ ఉన్నాయి, చాలా ప్రత్యేకత సంతరించుకున్నాయి. ఇవి దాదాపు ఓల్డ్ బ్రిడ్జెస్సే. ఈ వంతెన మీద వెళ్తున్నంతసేపు ఏదో ట్రైన్లో ప్రయాణిస్తున్నటువంటి అనుభూతి కలిగింది ఆ శబ్దంతో. ఇప్పుడు rudraprayag అంచులకు వెళ్తున్నాం. ఈ rudraprayag Rishikesh నుంచి కేదార్కి వెళ్తున్నా బదరీకి వెళ్తున్నా రెండు వైపులా తగులుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది జంక్షన్ పాయింట్ లాంటిది. ఇక్కడ దాకా కామన్ రూటు కాబట్టి ఈ యొక్క rudraprayag చాలా పవిత్రమైన ప్రాంతం. ఎందుకనంటే కేదార్నాథ్ నుంచి వచ్చేటువంటి మందాకిని, అలానే బదరీ నుంచి వచ్చే అలకనంద కూడా ఇక్కడ సంగమం జరుపుతాయి. రెండు కూడా కలుస్తాయి, కలిసి ప్రయాణిస్తాయి ఇక్కడి నుంచి. ఇదే పైనుంచి చూస్తుంటే కనబడుతున్న rudraprayag. ఆటోను కూడా ఆపిన తర్వాత ఒక అర కిలోమీటరు ఇలా కిందికి దిగవలసి ఉంటుంది. దాదాపు ఒక రెండు వందల యాభై మూడు వందల మెట్లు దాకా ఉన్నాయి. నెమ్మదిగానే దిగచ్చు, ఏమీ తొందర ఏం లేదు. అయితే జాగ్రత్తగా దిగవలసి ఉంటుంది. ఎందుకంటే మెట్లు ఎత్తు ఎత్తులు యూనిఫామ్గా ఏముండదు. ప్రతి మెట్టు వేరు వేరు కొలతల్లో ఉన్నందువల్ల కొంచెం జాగ్రత్తగా దిగవలసి ఉంటుంది. ఇక్కడ ఉండేటువంటి ఈ సస్పెన్షన్ బ్రిడ్జి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ నీలిరంగులో కనబడుతున్న నీళ్లు కేదార్ నుంచి వస్తున్నటువంటి మందాకిని నది. ఆ పైన నేరుగా చూస్తే అక్కడ కాఫీ కలర్లో ఉండేటువంటి నీళ్లు కనబడుతున్నాయి చూడండి. అది అలకనంద, బదరీ నుంచి వస్తున్నట్టు, బదరీ నుంచి వస్తున్న నీళ్లు. కాబట్టి ఈ రెండు కలుస్తున్న పాయింటే rudraprayag అవుతుంది. ఇంకాస్త డీప్గా ముందుకు వెళ్ళి చూద్దాం.
ఇప్పుడు మనం ఇందాక చూపినటువంటి ఆ సస్పెన్షన్ బ్రిడ్జ్ మీద ఉన్నాము. పూర్తిగా ఇది మందాకిని నది నీళ్లు మన కింద నుంచి ప్రయాణిస్తున్నాయి. మందాకిని నీళ్లు ఆ దూరంగా ఉంది మటుకు అలకనంద. అవి కాఫీ రంగులో ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. అది ఈ నీళ్లు చాలా పవిత్రమైనటువంటి జలాలు. ఎందుకంటే ఒకటేమో శివుడి దగ్గర అయినటువంటి కేదార్ నుంచి వస్తున్నది, మరొకటి విష్ణుమూర్తి నుంచి అలకనంద రూపంలో వస్తున్న నది. ఇక్కడ నుంచి చూస్తే చూడండి ఆ కొండల ఎత్తులు ఎలా ఉన్నాయో. సస్పెన్షన్ బ్రిడ్జి, ఇక్కడ నదీ దేవత దేవాలయం ఉంది. ఆ దేవాలయాన్ని కూడా చూద్దాం. ఈ నీళ్లు ఇటువైపు నుంచి ప్రయాణిస్తూ దేవప్రయాగ, ఋషికేశ్ వైపు వెళ్తున్నాయి. కిందికి వచ్చాము. ఇదేమో బదరీ నుంచి వస్తున్నటువంటి అలకనంద నీళ్లు కాఫీ రంగులో ముదురు రంగులో ఉన్నాయి చూడండి. ఇటువైపు కుడివైపుని బ్లూ కలర్లో వస్తున్నాయి. ఇవి కేదార్నాథ్ నుంచి వస్తున్న మందాకిని నీళ్లు. ఈ రెండు కలుస్తున్నదే rudraprayag. అంటే మనం సరిగ్గా rudraprayag పాయింట్లో నిలబడి నేను తీస్తున్న వీడియో ఇది. ఇక్కడ భక్తులు చాలా పరమ పవిత్రంగా స్నానాలు చేస్తున్నారు. ఇక్కడికి రావడమే చాలా గొప్పగా భావిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళలో కూడా ఒక రకమైన తన్మయత్వము, ఒక ఆనందము కనబడుతుంది. ఎక్కువగా ఒత్తిడి కూడా జనాలు లేదు. ఎందుకనంటే ఈ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మూడు రోజుల యుద్ధం జరిగి ఆగిన రెండు రోజులకెల్లా వచ్చాం కాబట్టి జనాలు కొంచెం ఆ యుద్ధ భయంతో రాలే. కాబట్టి అది మాకు అదృష్టంగా భావించాం. ఎందుకంటే ఇలాంటి అవకాశం మళ్ళీ దొరకదు. వాస్తవంగా ఇక్కడ దాకా రావడం చాలా కష్టం. పైనుంచి బ్రిడ్జ్ మీద నుంచి చూపిస్తున్నాను చూడండి. అది ఒక కాఫీ రంగుగా ఉన్న నిండేమో అలకనంద, బ్లూగా ఉన్నది మందాకిని. ఈ ఇది rudraprayag టౌన్షిప్, చాలా బాగుంది, పెద్ద టౌను. దాదాపు మనకు అన్ని వసతులు కూడా ఇక్కడ దొరుకుతాయి. లాడ్జెస్ అయినతేనేమి, మంచి మంచి వసతులు, హోటల్స్ అన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే మనం కొంచెం లీజర్గా రాగలిగితే ఈ చార్ధామ్ యాత్రకి అన్నీ ప్రశాంతంగా చూడగలం. ఏ ట్రావెల్స్ వాడితో మనం టైఅప్ అయ్యి వచ్చినా వాడు స్పీడ్గా తిప్పుతాడానికి ప్రయత్నిస్తాడే కానీ మనకు ప్రశాంతంగా చూపించే ప్రయత్నం వాడు చేయడు. కాబట్టి మన సొంత ప్లాన్ ఉండాలా. మన సొంత ప్లాన్ ప్రకారం వెహికల్ని తెచ్చుకోగలిగితే మనం కొంత గొప్ప చూడగలుగుతాం. ఇక్కడ నిరంతరము రోడ్లు రిపేర్లోనే ఉంటాయి. ఏదో టనల్స్ కొత్త కొత్తవి తవ్వుతున్నారు. కొన్ని ప్రాంతాలని దగ్గర చేయడానికి ప్రభుత్వం చాలా ప్రయత్నిస్తున్నది. గతంలో నేను ఇరవై ఐదేళ్ల క్రితం వచ్చినప్పుడు సింగిల్ రోడ్, అసలు వెహికల్లో పోవాలంటే కూడా చాలా భయంగా ఉండేది. ఇప్పుడు మటుకు ninety five percent double road ఉంది. చాలా ఫాస్ట్గా వెహికల్స్ మూవ్ అవుతున్నాయి. చాలా సంతోషకరమైన విషయం. గతంలో నేను చాలా సందర్భాల్లో భయపడ్డది ఏంటంటే, డ్రైవర్ సడన్ బ్రేక్ వేస్తే బస్సు టైర్ మాత్రమే రోడ్డు మీద ఉండి బస్సు మీద బస్సులో కూర్చున్నటువంటి వ్యక్తి లోయలోకి వచ్చిన సందర్భం కూడా ఉంది. అంటే నిజంగా కూడా ఆ ఫ్రంట్ కూర్చున్న వాళ్ళకి భయం పుడుతుంది. అంత ప్రమాదకరమైన ప్రాంతం నుంచి చూడండి, రోడ్డు డబల్ రోడ్ అయినందువల్ల వెహికల్స్ ఫాస్ట్గానే పోతున్నాయి. అయితే ఈ పర్వత సాణువుల్లో డ్రైవింగ్ చాలా కష్టం. ఇవి పైగా పూర్తి స్థాయి మట్టి కొండలు. అంటే హిమాలయ పర్వతాలని ముడత పర్వతాల కింద చెప్పుకుంటాం. ముడత పర్వతాలు అంటే ఇవి మట్టి కొండలు. ఎలాంటి వర్షం పడ్డా ఇక్కడ ల్యాండ్ స్లైడింగ్ జరిగే అవకాశం ఉంది. చూడండి, ఇక్కడ ల్యాండ్ స్లైడ్ అయింది, అదిగో అక్కడ మట్టి జారి కిందికి వచ్చేసింది. దానివల్ల రోడ్లు ఏ క్షణమైనా కూడా బ్లాక్ అవుతుంటాయి. సాధారణంగా మే నెలలో కొంచెం ఉష్ణోగ్రత తక్కువ ఉన్నప్పటికీ మే సేఫెస్ట్ మంత్. ఎందుకనంటే వర్షాలు చాలా తక్కువగా పడే అవకాశం ఉంది. అంటే పడవని కాదు, తప్పనిసరిగా పడతాయి, కాకపోతే కొంచెం తక్కువ. కాబట్టి చలికి కొంచెం భరించగలిగితే మనం అనుకున్న ప్రకారము ముందుకు పోగలం. అదే కనుక ఇతర నెలల్లో వస్తే వర్షం ఏ క్షణమైనా పడుతుంటుంది. కాబట్టి మన ప్లాను అనుకున్నట్టుగా ముందుకు సాగదు.
నాతిని నాతిగా చేసిన స్వామి నీవే వెరసితివా నా స్వామి, సీతను పెళ్ళాడగ మార్చితివా ఓ దేవా, వెంకటేశ పలుకావేమయ్యా నా స్వామి, శ్రీనివాస కరుణా చూపవయ్యా ఓ దేవా, వెంకటేశ పలుకావేమయ్యా
వెంకటేశ రాయమయ్యా స్వామి నివాస ఉపవయ్యా ఓ స్వయేవా వెంకటేశ రాయమయ్యా.
ఓ దేవా, గోవర్ధనగిరి పర్వతమెక్కితివా నా స్వామి, వెంకటేశ పలుకావేమయ్యా.
ఇలా మిత్రులు భజన గీతాలు పాడుతూ చాలా భక్తి పారవస్యాల మధ్య ఈ ప్రయాణం చేస్తున్నారు. ఇక్కడ చూడండి, వర్షం పడనట్టే ఉంటుంది, ఏ క్షణం పడుతుందో అర్థం కాదు. అందుకని మనం పూర్తి రక్షణతో రెయిన్ కోటు అన్నీ కూడా పెట్టుకొనే ఉండాలి. ఎందుకనంటే ఏ క్షణమైనా వర్షం పడచ్చు. ఇప్పుడు వెహికల్లో ఉన్నాం కాబట్టి ఇబ్బంది లేదు, కానీ నడిచే సందర్భంలో వర్షం పడుతుంది. ఇక్కడ చూడండి, వర్షం పడుతున్నది, అందుకనే క్లారిటీ తగ్గింది. ఇదిగోండి చూడండి, వర్షం చాలా వేగంగా పడుతున్నది ఒక క్షణంలో. మళ్ళీ నెక్స్ట్ ఒక కిలోమీటర్ కల్లా వర్షం ఉండకపోవచ్చు. అక్కడ మేఘం చూడండి, ఒక లోకల్గా ఏరియాలో పరిమితమైంది, అక్కడ మాత్రము బాగా వర్షం పడుతుంటుంది. అట్లా ప్రత్యేకమైన సందర్భాలు ఇక్కడ ఏర్పడుతూనే ఉంటాయి. కాబట్టి ఉత్తరాఖండ్లో ప్రయాణించేటప్పుడు మనము అన్ని జాగ్రత్తలతో రెయిన్ కోట్ ఉండాల్సిందే, గొడుగు ఉండాల్సిందే, స్వెటర్ ఉండాల్సిందే, షూ ఉండాల్సిందే. ఇలా వెహికల్ పోతున్నప్పుడు చూడండి, ఆ కర్వ్స్ లేదా టర్నింగ్స్ ఎంత బ్లైండ్గా ఉంటాయో.
ఒక రకంగా చెప్పాలంటే డబల్ రోడ్డు కాబట్టి ఇంత మాత్రం పోగలుగుతున్నారు. ఇంతకుముందు గతంలో నేను చూసినప్పుడు చాలా ప్రమాదకరంగా రోడ్లు కనపడ్డాయి. ఇలా టౌన్షిప్స్ వస్తుంటాయి, చాలా అందుబాటుగానే ఉంటాయి అన్నీ. దాదాపు ఎలాంటి భయమేం అక్కర్లేదు ఆహార విషయంలో కానీ, లేదంటే అవసరమైతే లాడ్జ్ విషయంలో కానీ. కాకపోతే పీక్ సీజన్లో వచ్చినప్పుడు కొంచెం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మనము guptakasi నుంచి దాదాపు నూట తొంభై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి బద్రీ వైపు ప్రయాణిస్తున్నాము. guptakasi నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న rudraprayag చూసాము. ఈ rudraprayag నుంచి యాభై ఒక్క కిలోమీటర్ల దూరంలో nandaprayag ఉంది. తర్వాత అరవై కిలోమీటర్లకు joshomut ఉంది. తర్వాత నలభై ఐదు కిలోమీటర్లకి బద్రీనాథ్ ఉంది.
Pipalkoti, Pipalkoti town.
ఇక్కడి నుంచి బద్రీనాథ్ ఇంకా డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ బద్రీనాథ్ దాదాపు మూడు వేల మూడు వందల మీటర్ల ఎత్తులో ఉంటుంది సముద్ర మట్టానికి, లేదా పదకొండు వేల అడుగుల ఎత్తులో ఉంది. సో చాలా చల్లదనం ఉంటుంది. ఈవెన్ మేలో కూడా మైనస్ డిగ్రీ సెంటీగ్రేడ్ రాత్రిపూట నమోదవుతుంటుంది. ఇదిగోండి వచ్చేసాం. ఇదే బద్రీనాథ్ క్షేత్రం. రాత్రి అయినందువల్ల దూరం నుంచి చూపించాల్సి వచ్చింది. ఈ లైట్ వెలుతురులో బద్రీనాథ్ దేవాలయం వెలిగిపోతున్నది. వాస్తవంగా ఇక్కడికి వస్తే ఏదో స్వర్గాన్ని చూసినట్టే ఉంటుంది. ఆ చల్లటి ఆ ప్రదేశంలో ఇంతటి గొప్ప క్షేత్రాన్ని మనం చూడటం అనేటువంటిది ఒక అదృష్టం మనకు. చూడండి, ఆ క్యూలో ఎక్కువగా చూపించలేకపోయాను. లోపలికి కెమెరా అనుమతించడం లేదు, ఫోటోలు తీయడానికి లేదు కాబట్టి అందుబాటు అయిన మేరకు బయటి నుంచే చూపుతున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఈ క్షేత్రము చాలా పరమ పవిత్రమైంది. వెనక ఉండేటువంటి కొండలు కూడా పగులుపూట అయితే చాలా గొప్పగా కనపడేది, రాత్రిపూట కాబట్టి ఇదొక వ్యూ, దీనికి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. దేవాలయంలో కూడా భక్తులు మోడరేట్గా ఉన్నారు, చాలా ఎక్కువ మంది ఏమీ లేరు కాబట్టి దర్శనం ప్రశాంతంగా చేసుకోగలిగాము.
క్షేత్ర పాలకుడు.
బద్రీనాథ్ దృశ్యము పగులుపూట ఇలా ఉంటుంది. చూడండి ఎంత గొప్పగా ఎంత అందంగా ఉందో. అలానే మంచు పడే రోజుల్లో ఇలా ఉంటుంది. మంచు ఉన్నప్పుడు ఇలా సగం దేవాలయాన్ని కప్పేస్తుంది. అప్పుడు దేవాలయాన్ని కూడా క్లోజ్ చేస్తారు, దేవతల్ని joshomutలో తెచ్చిపెడతారట.
అలకనంద నది ఎంతో వేగంగా ప్రయాణిస్తున్నది చూడండి. ఇక్కడ అలకనంద దాదాపు సున్నా డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర చాలా చల్లగా నీరు ఇక్కడ ప్రవహిస్తున్నది. ఇక్కడ విచిత్రం ఏంటంటే దాని పక్కనే ఉష్ణగుండము లేదా ఇక్కడి వాళ్ళు స్థానికంగా తప్తగుండము అని అంటుంటారు, తప్తకుండు. ఇక్కడ నీళ్లు మాత్రం చాలా వెచ్చగా ఉంటాయి. అంటే వాస్తవంగా తప్తకుండు నుంచి వచ్చినటువంటి నీళ్ళని, ఇదిగో దేవాలయం యొక్క దృశ్యాన్ని చూపుతున్నాను. ఇక్కడ దేవాలయం తప్తకుండుకి ఇలా కనబడుతుంటుంది. ఈ తప్తకుండులో నీళ్లు వెచ్చగా ఉంటాయి, అక్కడ స్నానం చేస్తుంటారు. అంటే వీటికి వాస్తవంగా చల్లని నీరు కూడా కొంత కలిపారు. ఇక్కడ చూడండి ఆవిర్లు ఎలా పోతున్నదో, అందుకనే ఆవిర్ల కోసమే నేను చూపించాను. ఈ కుండంలోనే మరొక భాగం ఉంది, అక్కడ మరి కాస్త నీళ్లు ఎక్కువ వేడిగా ఉన్నాయి, అందుకని ఎవరు కూడా స్నానం చేయడం లేదు. చూపిస్తాను అది కూడా.
బద్రీనాథ్ దేవాలయం ప్రక్కనే అలకనంద ఎంత వేగంగా ప్రవహిస్తున్నదో చూడండి. పైగా అది దాదాపు ఒకటి రెండు డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర నీళ్లు ప్రవహిస్తున్నాయి, చాలా చల్లగా ఉన్నాయి. దాని పక్కనే ఇది ఉష్ణకుండము, అంటే నీళ్లు చాలా వెచ్చగా ఉంటాయి. దాదాపు బంగాళాదుంప కూడా అక్కడి నుంచి అక్కడ వేస్తే ఉడుకుతాయి. అంటే ఎంత వేడిగా నీళ్లు వస్తున్నాయంటే పైకి, ఇందులో మనము స్నానం కూడా చేయలేము. కొంత పార్ట్లుగా అక్కడ కలిపి ఉన్నారు. అక్కడ కుండము చూసారా, అక్కడ నీళ్లు మోడరేట్ హీట్ లో ఉన్నాయి, అక్కడ స్నానం చేయొచ్చు. ఇక్కడ మాత్రం అందుకే ఎవరు చేయడం లేదు. చూడండి ఎంత వేడిగా ఉన్నాయో. బంగాళాదుంప లాంటివి గుడ్డలో కట్టి లోపలేసి ఉష్ణంగా, అంటే ఈ ఉష్ణానికి ఉడికించుకొని తీసుకొని బయట తినచ్చు. అంతటి వేడి నుండి ప్రత్యేకతను కలిగి ఉంది.
ఇలా పరమ పవిత్రమైనటువంటి బద్రీనాథుని మేము సందర్శించుకున్న తరువాత మరుసటి రోజు అంటే మే పంతొమ్మిదవ తారీఖున ఇక్కడికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మనా గ్రామంలో సరస్వతీ నది పుష్కరాలకు వెళ్ళాము. దానికి మరొక వీడియోలో చూడండి, పూర్తి వివరాలు ఇస్తాను. జై హింద్.